సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏ ప్రదేశంలో కూర్చొని మనం ధ్యానించడం ద్వారా లేదా ఏ ప్రదేశంలో కూర్చొని మనం ప్రార్థించడం ద్వారా ఎక్కువ ఫలితం దక్కుతుంది అనే టాపిక్ని గమనించినట్లయితే, మేష Rasi వారు దేవాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రాంతాలలో ధ్యానించడం ద్వారా ఎక్కువ ఫలితం దక్కుతుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులకు కానీ బంధువులకు కానీ వీడియోని షేర్ చేయగలరు. మేష Rasi వారు దేవాలయానికి వెళ్ళినప్పుడు మామూలుగా దేవాలయంలో లోపలికి వెళ్తాము, మూల విరాట్ని దర్శనం చేసుకుంటాము, అన్నీ చేరుకొని మా కార్యక్రమం అంతా అయిపోతుంది. కాసేపు అక్కడ కూర్చోవాలి కదా. అలా కూర్చున్నప్పుడు ధ్వజస్తంభాన్ని ధ్యానించాలి. ఆ మధ్య భాగం నుంచి పై భాగం దాకా ఉండేటువంటి ఏదైతే ధ్వజస్తంభం రూపం ఉందో దాన్ని ఒక 2 నిమిషాల పాటు అలా తల పైకెత్తి చూడండి. వీళ్ళు ఆ ధ్వజస్తంభం దగ్గరలో మీకు కూర్చునే అవకాశం ఉంటే కూర్చొని చూడండి, లేదు నిలబడుకొని చూస్తారా మీ ఇష్టం. చూసి ఒక్క నిమిషం పాటు అలా చూసి దాని తర్వాత కూర్చొని ఆ ధ్వజస్తంభాన్ని మనస్ఫూర్తిగా మనసులోకి తీసుకొని మీ కోరికను లేదంటే మీ యొక్క సమస్యను విన్నవించుకోండి. దీని ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది. అవును స్వామి, మేము కొన్ని దేవాలయాల్లో ధ్వజస్తంభం ఉండదు కదా, అలాంటప్పుడు ఏం చేయాలి? ఇది కూడా ఒక సందేహం వస్తుంది. అన్ని గుళ్ళల్లో ధ్వజస్తంభాలు ఉండవు కదా. అలాంటప్పుడు గర్భాలయంలోని జ్యోతిని దర్శించండి. మామూలుగా లోపలికి వెళ్తాం కదా, అక్కడ అమ్మవారో స్వామివారో ఎవరో ఉంటారు. మొత్తం మీద స్వామివారి పక్కన ఒక దీపం వెలుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి దేవాలయంలోనూ ఆ లోపల ఒక దీపం అనేది ఉంటుంది. ఆ దీపాన్ని ఒకసారి చూసుకొని మీరు బయటకు వచ్చి కూర్చొని ఆ దీపాన్ని మనసారా స్మరించుకొని ఆ దీపాన్ని చూసుకుంటూ అప్పుడు ఆ దీపానికి మీరు విన్నవించుకుంటున్నట్టు, మీ సమస్యను విన్నవించుకుంటున్నట్టు భావన చేసి, స్వామివారికి విన్నవించుకుంటున్నట్టు భావన చేసి మీ కోరికను మీ సమస్యను చెప్పుకోగలిగితే మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఈ ప్రయత్నం చేయగలిగితే. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.